నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే లైఫ్ కోచ్, అలాగే ఆస్ట్రాలజర్ మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello madam.
Hello అమ్మ.
మ్యామ్, ఇప్పుడు ఫిబ్రవరి వస్తుంది కదా, అసలు ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రాశి ఫలితాలు మాట్లాడుకుందాం. అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా నాది.
అవును.
ఫస్ట్ రాశి ఫలితాలు మాట్లాడుకునే ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాం.
ఓకే.
అందరికీ తెలుసు 12 రాశులు ఉంటాయి, అలాగే 12 భావాలు చెప్తాము, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు. సో ఆ గ్రహాలు ఏంటంటే ఒక చోట ఉండవు. చాలా మందికి డౌట్లే ఉంటాయి ఏంటంటే పుట్టినప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు చాలా బాగాలేదు అంటే పీరియడ్ మనకి మారుతూ ఉంటుంది.
అవును.
అంటే దశా సిస్టమ్ అంటే మన టైం మారుతూ ఉంటుంది అనమాట, దేన్ని బట్టి మన నక్షత్రం బట్టి. అలాగే దీంట్లో ఏంటంటే ఇంకా చాలా ఉంటాయి. అంటే లగ్నం చూసుకోవాలి, నక్షత్రాలు చూసుకోవాలి, రాశి చూసుకోవాలి, తర్వాత మిగతా ప్లానెట్స్ కూడా చూసుకోవాలి.
ఓకే.
అంటే రాశి వారీగా మాట్లాడడం అంటే ఏంటంటే చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి అంటాం అనమాట.
ఓకే. ఓకే.
అంటే ఆ భావం కానీ ఆ హౌస్ కానీ, అంటే హౌస్ అని చెప్తూ ఉంటాం, 12 రాశులు అంటాం. సో హౌస్ని మనం ఏంటంటే రాశి అంటాం అనమాట. సో రాశి నుంచి ఏంటంటే 9 గ్రహాలు ఎలా ఉన్నాయో చూడడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే సూర్యుడి నుంచి కూడా మనం చూస్తాము, అలాగే లగ్నం నుంచి కూడా చూస్తాము. వీటిని సుదర్శన చక్రం అని చెప్తూ ఉంటాం.
ఓకే.
దాంతోపాటు ఏంటంటే మనకి వింశోత్తరి దశా సిస్టమ్ పీరియడ్ ఎలా ఉంది అవి కూడా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ చూసుకుంటేనే మనకు కరెక్ట్గా ఒక ప్రెడిక్షన్స్ అనేది ఇవ్వగలం.
ఓకే.
ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు రాశి వారీగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనకి జాతకం ఒక్కొక్కరిది డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక రోజులోనే చాలా తేడాలు వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
ఎందుకంటే లగ్నం మారుతూనే ఉంటుందన్నమాట. అంటే సూర్యోదయం బట్టి మనకి వస్తూ ఉంటాయి లగ్నాలు. సో ఈ లగ్నం ఉదయించే సూర్యుడు అంటాం, దాన్ని బట్టే జాతకం ఒక రోజులోనే చాలా మారుతాయి.
ఓకే.
సో జనరల్గా మనం మాట్లాడుకోవడం అంటే రాశి వారిగానే మాట్లాడుకోగలం, రాశి ఫలితాలే మాట్లాడుకుంటాం అనమాట. ఎందుకంటే మనం లాస్ట్ టైం చేసింది కూడా మనం కొంతమంది ఏం పెట్టారంటే అవును నాకు ఇది అవ్వట్లేదు, ఇది అయింది అంటే రాశి వారిగా మనం మాట్లాడుకునేది సింగిల్ పాయింట్.
ఓకే.
ఇవన్నీ చెప్పడం అందుకని సింగిల్ పాయింట్లో మాట్లాడుకున్నప్పుడు అదేంటంటే it is not నీ జాతక ప్రెడిక్షన్ కాదు అది.
Okay.
It's not a personal prediction, it is a general prediction. So general ప్రెడిక్షన్స్లో అంటే ఏంటంటే అన్నీ కరెక్ట్గా వస్తాయి, అన్నీ కరెక్ట్గా రాంగ్ అవుతాయి అని చెప్పడానికి ఉండదన్నమాట.
ఓకే.
అండ్ ఆల్సో రాశి వారీగా మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పినట్టు ఒకే ఒక గ్రహం మనం చూస్తున్నాం, అంటే చంద్రుడు.
ఓకే.
ఏ రాశిలో ఉంటే రాశి అంటాం, అంటే ఏ హౌస్లో ఉంటే దాన్ని రాశి అంటాం అనమాట. సో జనరల్గా రాశి ఫలితాలు ఎప్పుడైనా మాట్లాడుకోవాలి అంటే గోచారం చూసుకుంటాం.
ఓకే.
గోచార రీత్యా ఈ నెల ఏమవుతుందో చూద్దాము. మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఫస్ట్ శనిగ్రహం. శనిగ్రహం ప్రస్తుతం ఎక్కడున్నారంటే మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా ఏంటంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారు.
ఓకే.
సో తప్పక ఇంకా మీనరాశిలోనే ఆయన ఈ నెల అంతా ఉంటారు. మనం మాట్లాడుకునేది ఫిబ్రవరి రాశి ఫలితాలు.
ఓకే.
నెక్స్ట్ మనం మాట్లాడుకునేది జూపిటర్ అంటే గురుగ్రహం. గురువు ఏంటంటే రిట్రోగ్రేషన్ వక్రించి ఉన్నారు, ఆయనేమో మిథునంలో ఉన్నారనమాట.
రాహు కేతువులు ఎక్కడున్నాయంటే మనకి కుంభంలో రాహు, అలాగే కేతు ఏమో మనకి సింహంలో ఉన్నారనమాట. ఇవి కూడా ఈ నెల అంతా ఇక్కడే ఉంటాయి. మనం ముందు కూడా మాట్లాడుకున్నాం, కూటమి జరుగుంది అంటే ఏంటి, ధనుర్రాశిలో. ఇప్పుడు అదే కూటమి మనకి మకరంలో జరిగింది. అంటే జనవరి మనకి తెలుసు, మకరానికి మనకి సన్ వెళ్ళారు. అంటే మకర సంక్రాంతి కూడా మనం సెలబ్రేట్ చేసుకున్నాము.
ఓకే.
అలాగే ఏంటంటే ఇప్పుడు సన్ మనకి కుంభానికి 13th February వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే కుజుడు మనకి 23rd ఫిబ్రవరికి వెళ్తున్నారు. ఎక్కడికి? మనకి కుంభానికి వెళ్తున్నారు.
ఓకే.
అలాగే మెర్కురీ అంటే బుధుడు 3rd ఫిబ్రవరికి కుంభానికి వెళ్తున్నారు. అలాగే శుక్రుడు 6th ఫిబ్రవరికి కుంభానికి వెళ్తున్నారు. సో కుంభంలో నేను చెప్పినట్టు మనకి మేజర్ గ్రహం అంటే రాహు గ్రహం ఉంది. అంటే మనం చూస్తున్నాం కూడా మనకి బయట చాలా ప్రపంచ యుద్ధాలు వస్తాయని, అన్ని రేట్లు ఎక్కువ అవడం కానీ, ఫారిన్ పాలసీస్ మారడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును.
సో కొంతవరకు ఏంటంటే ఫారిన్ ట్రిప్స్ కానీ, ఫారిన్ let's say వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కానీ, లేకపోతే అక్కడ ఉద్యోగం చేసిన వాళ్ళందరికీ కానీ, లేకపోతే బిజినెస్ చేసే వాళ్ళందరికీ కానీ మిశ్రమ ఫలితాలు అలాగే గవర్నమెంట్ పాలసీస్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో కొంతవరకు కొన్ని రాసుల వారికి చాలా బాగుంది, కొన్ని రాసుల వారికి ఎప్పటిలాగే అంత బాగుండదు అని చెప్పడం జరుగుతోంది.
ఓకే.
అదొకటి కాకుండా అందరికీ ఏంటంటే శని వస్తే చాలా భయపడుతూ ఉంటారు.
అవును.
అంటే ఏలినాటి శని ఎవరెవరికి ఉందో అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. అంటే కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టం అంటే లాస్ట్ 2.5 ఏళ్ళు, అంటే 2.5 ఏళ్ళకి ఒకసారి మనకి శని మారుతూ ఉంటాడు.
ఓకే.
సో లాస్ట్ ఘట్టం ఇంకా ఒక సంవత్సరంన్నర ఉందన్నమాట.
ఓకే.
అలాగే మీనానికి ఏంటంటే రెండో ఘట్టం, అలాగే మేషానికి మొదటి ఘట్టం. సో జనరల్గా మనం చూసాము అంటే ఇబ్బంది పడ్డం దేంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్లో ఈ మూడు రాసే వాళ్ళు ఇబ్బంది పడే మనకి సూచనలు ఇక్కడ కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే.
జనరల్గా ఎప్పుడు మనం చెప్పే పరిహారాలు ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి అని ఎప్పుడు చెప్తూనే ఉంటాను నేను. అది ఒక్కొక్క రాశి మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే ఏ రోజు చేయాలి అనేది మనం చూడొచ్చు అనమాట.
ఓకే.
జనరల్గా ఏంటంటే నవగ్రహాల చుట్టూ తిరగడం అంటే ప్రదక్షిణ చేయడం, అలాగే నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం, నవగ్రహ హోమాల్లో పాల్గొనడం చాలా మంచిది. అదొకటి కాకుండా ఈ మధ్యన చాలా మటుకు ఏంటంటే దేవి పూజలు చేయడం అనేది జరుగుతోంది. సో దేవికి మించిన మనకి శక్తి మనం చెప్పలేమన్నమాట, అన్నిటికన్నా మించిన శక్తి అని చెప్తూ ఉంటాము.
అవును.
సో దేవి పూజలు చేసిన వాళ్ళు ప్లీజ్ కంటిన్యూ చేయండి. And it is very good ఈ మంత్ చేయడం కూడా. అలాగే మనకి శివరాత్రి కూడా వస్తుంది.
అవును.
సో శివుడి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సో ద్వాదశ జ్యోతిర్లింగాలను వెళ్ళి దర్శించుకోవడం కానీ, అలాగే ఆధ్యాత్మికంగా గడపడం కానీ ఈ నెల చాలా మంచిది. ఎందుకనంటే శివరాత్రి రోజు అంటే మాస శివరాత్రి అంటే చతుర్దశి రోజు కూడా చాలా చాలా మంచిది. ఆ ఎనర్జీ అనేది ఏంటంటే సెల్ఫ్ హీలింగ్కి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి, అలాగే ఏంటంటే మెడిటేషన్ చేయడానికి ఎనర్జీస్ అంటే ఏంటి మన ఎనర్జీస్ సరౌండింగ్ అస్ అంటే ఏంటి, యూనివర్స్ ఎనర్జీస్ అనేవి సహకరిస్తాయి.
ఓకే.
చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో తప్పక ఏదైనా సరే మన శివరాత్రి పండగ కింద కాకుండా మనం ఏంటి self healing, self questioning, self improvement and also ఆధ్యాత్మికంగా గడపడానికి మనం చెప్తాం. అంటే ఏంటి, పేషెన్స్గా ఉండడం, అలాగే సాలిట్యూడ్ సైలెంట్గా ఉండడం, సైలెన్స్లోనే మనం ఏంటి ధ్యానం చేసుకోవడం, ఇవన్నీ చెప్తూ ఉంటాం. అదంతా ఎందుకు, మన్ని మనం సరిదిద్దుకోవడానికి, మనకి ఏం కావాలో అని ఫస్ట్ తెలుసుకోవడానికి.
ఓకే.
అంటే ఏంటి, మనం లోపల ఏముంది అంటే ఏంటి, మనలో ఉన్న జీవుడికి ఏం కావాలి, మనకి ఏం కావాలి లైఫ్లో అని తెలుసుకోవడానికి. అండ్ ఆల్సో ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గ్రోత్ ఉండడానికి చాలా మంచిది.
ఓకే.
అదే ఈ రోజు కూడా ఏంటంటే ఉపదేశం తీసుకోవడం అనేది కూడా చాలా మంచిదన్నమాట. సో తప్పక ఉపదేశం తీసుకోండి. లేకపోతే రాత్రి అంతా జాగారం చేసి శివనామంతో జాగారం చేసి శివుణ్ణి తలుచుకుంటూ తెల్లారగట్ట అంటే లేచి మళ్ళా మన కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట.
ఓకే.
అందుకనే ఈ రోజు కూడా ఎక్కువ ఏంటంటే మన ప్రసాదాలు కూడా చెప్పము. అండ్ ఆల్సో మనకి ఎక్కువ అంటే పండగ కింద మనం చెప్పం, అంటే పెద్ద పండగ అన్నట్టు చెప్పం.
అవును.
ఏదైనా సరే ఆధ్యాత్మికంగా చేసుకోవడం, మనకి మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి చెప్తూ ఉంటాం. సో జనరల్గా ఏంటంటే నీళ్లు పాలు ఏంటంటే శివుడికి ఏం వేస్తాం, ఇవే వేస్తాం, పళ్ళు ఇవే ఉంటాయి. ఎక్కువ ఇది అన్న పాయసాలు లేకపోతే పరవానాలు అంటే అరిసెలు ఇలాంటివి పెద్ద పండగ కింద మనం తీసుకోకుండా ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గ్రోత్ గురించి మనం ఆలోచించుకుని, ఎందుకంటే ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ లైఫ్కి కనుక తప్పక ఆలోచించుకుని ముందుకెళ్ళడం అనేది చాలా మంచిది.
మేడం, ఈ ఫిబ్రవరి నెలలో Dhanussu Rashi వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
Dhanussu రాశి వాళ్ళు కూడా అదృష్టవంతులని చెప్పాలి. ఈ రాశికి అధిపతి ఏంటంటే చూస్తున్నారు అండ్ ఏంటంటే సెకండ్ హౌస్లో కలయిక జరుగుతుంది. ఇప్పుడేమో అదే థర్డ్ హౌస్కి వెళ్తుంది. సో తప్పక ఏంటంటే తోబుట్టువులతో కలయిక ఉంటుంది. ఎవరైనా సరే తోబుట్టువులతో కొంచెం ఎడబాటు వచ్చింది అన్న వాళ్ళందరూ కలిసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో స్టూడెంట్స్కి కానీ లేకపోతే నాలెడ్జ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అంటే ట్రైనింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ తప్పక చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
విస్తరిస్తుంది, పైకి వచ్చే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఆధ్యాత్మికంగా కూడా చాలా ఆధ్యాత్మికంగా కూడా గ్రోత్ అనేది మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఒక గురువు కింద వెళ్ళే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఒక గురువుని పాటించడం కానీ, ఒక సంఘంలోకి వెళ్ళడం కానీ, వాళ్ళకి మంచి కార్యాలు చేయడం కానీ మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఏంటి, చురుగ్గా ఏంటంటే పాల్గొని రిలీజియస్ కాంగ్రిగేషన్స్లో పాల్గొని తప్పక ఏంటంటే ఎంజాయ్ చేసి చేయడం కానీ, దానికి విరాళాలు ఇవ్వడం కానీ, అట్ the same time ఏంటంటే బాగా పాల్గొని ముందుకెళ్ళడం కానీ మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
అలాగే ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, ఒక పూజ కానీ లేకపోతే ఏంటంటే ఒక పెళ్ళిళ్ళు కానీ, అంటే శుభకార్యాలు ఏదైనా సరే ఒక వ్రతం కానీ ఇలాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
దానికి ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఖర్చు అనేది చాలా ఎక్కువ అని చెప్తున్నాను అనమాట. అలాగే మనం చూసాము అంటే 12th lord ఏంటంటే ఎగ్జాల్టేషన్, సెకండ్ హౌస్లో ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉన్నారు. తప్పక రాబడి అనేది కనిపిస్తోంది, అలాగే పోబడి అనేది కూడా కనిపిస్తోంది. సో వీళ్ళకి కెరీర్ పాత్లో ఆపర్చునిటీస్ అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అండ్ ఆల్సో బిజినెస్ పీపుల్కి తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్లో బాగా విస్తరిస్తుంది, పైకి వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే కన్సల్టెంట్, ఇండిపెండెంట్ కన్సల్టెంట్స్ కానీ నేను ఇందాక చెప్పినట్టు ఆన్లైన్ కన్సల్టెంట్ కానీ ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ తప్పక బాగుంటుంది, రాబడి అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అనమాట.
ఓకే.
హెల్త్ రీత్యా మనం చూసామంటే జూపిటర్ బ్లెస్సింగ్ ఉంది. సో తప్పక ఏదైనా చిన్న నలతలే ఉన్నాయి కానీ పెద్ద నలతలు అంటూ ఏమీ ఎక్కువ కనిపించట్లేదు. అలాగే దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది మనకి కనిపిస్తోంది. ఈ నెలలో స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్, అంటే ఫ్యామిలీ పరంగా స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే ప్రముఖుల వ్యక్తుల సత్సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళే పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక ఉన్నత స్థితికి వెళ్ళే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ట్రైనింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు నేను చెప్పినట్టు స్కూల్స్ కానీ లేకపోతే కాలేజెస్ కానీ ఉన్న వాళ్ళకి కానీ తప్పక స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు. అంటే ఏంటి, మంచి గుర్తింపు వచ్చే ఛాన్సెస్ వాళ్ళకి మనకి కనిపిస్తుంది. డబ్బు ఒకటే కాదు, ప్లస్ గుర్తింపు కూడా వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఓకే.
అలాగే కదా పైకి వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట.
అవును.
హెల్త్ రీత్యా కూడా నేను ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న నలతలే, కానీ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. అండ్ వాళ్ళ హెల్త్ కూడా కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక జాగ్రత్తగా కాపాడుకుంటారండి అని చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే ఎవరైనా పెళ్లి కాలేదు, ఇప్పుడేమో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కొత్తగా అని అనుకునే వాళ్ళందరికీ పెళ్ళి అయ్యే ఛాన్సెస్, వాళ్ళు అనుకున్న సంబంధాలు వచ్చే ఛాన్సెస్ మనకి ఈ నెలలో మనకి కనిపిస్తున్నాయి అనమాట. తప్పక శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో ఏంటంటే పిల్లల్ని సెటిల్ చేయడానికి తప్పక వీళ్ళు డబ్బు అంటే ఖర్చు పెట్టడం, ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టడం అనేది, వాళ్ళని సెటిల్ చేయడం అనేది మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
ఓకే. మరి వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుందంటారు?
తప్పక వీళ్ళు గురు కాళ్ళు పట్టుకోవడం అనేది మంచిది. గురువు అంటే ఎవరైనా గురువే మనకి, తల్లి కూడా మనకి మొదటి గురువు అంటాం. శక్తి స్వరూపమైన, విష్ణు స్వరూపమైన, లేకపోతే శివ స్వరూపమైన, ఏ స్వరూపమైనా తప్పక మనకి థర్స్డే థర్స్డే కొలవడం అనేది మంచిది. నిత్యం ఎప్పుడు కొలవమని నేను చెప్తూ ఉంటాం. సో దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే సాయిబాబా ఆరతి చదువుకోవడం కానీ థర్స్డే థర్స్డే మంచిది.
ఓకే.
అలాగే వెళ్ళి గుడికి వెళ్ళి సందర్శించుకోవడం మంచిది. అలాగే ఏంటంటే వాళ్ళు అన్నదానం చేయడం ఆ రోజు ఇంకా మంచిదన్నమాట. సో తప్పక ఒక కుక్కకు కూడా అంటే ఏంటంటే యానిమల్స్, ఏ యానిమల్స్ అయినా వాటికి కూడా కొంచెం చూసుకోవడం అంటే ఆహారం ఇవ్వడం ఆ రోజు మంచిదన్నమాట.
ఓకే.
సో మన కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఎల్లో అండ్ గోల్డ్ వాడడం మంచిది. ఎల్లో నుంచి డార్క్ ఎల్లో అనమాట.
ఓకే.
దాంతోపాటు ఏంటంటే బ్లాక్ కూడా వాడచ్చు అనమాట. ఇవి రెండు వాడుకుంటే ఎస్పెషల్లీ ఆన్ థర్స్డేస్ వేసుకుని చూస్తే ఇంకా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే మన రుద్రాక్ష విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు పంచముఖి రుద్రాక్ష వేసుకోవడం మంచిది. దాంతో ధ్యానం చేసుకోవడం కానీ మెడిటేషన్ చేసుకోవడం కానీ ఇంకా మంచిది. అంటే పంచముఖి రుద్రాక్షతోటి. అదొకటి కాకుండా వీళ్ళు తప్పక ఏంటంటే అష్టముఖి రుద్రాక్ష వేసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఏదన్నా సాధించాలి అంటే కొంతవరకు మనకి ఏంటంటే నిగ్రహం కావాలి, అలాగే ముందుకెళ్ళే ఒక ఎనర్జీ కావాలి, అంటే ఏంటి పట్టుదల అనేది కావాలి కనుక తప్పక ఇది కూడా వేసుకోవచ్చు అనమాట. ఏదైనప్పటికీ మన జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. సో జాతకం పరిశీలించుకున్న తర్వాత ఇవన్నీ చేయడం అనేది ఎప్పటికైనా ఉత్తమం.